ఉదయకాలము వాక్య ధ్యానము నిమిత్తమై మీకా గ్రంథము 7వ అధ్యాయము 7వ వచనం చూడండి.
అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను.
అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూసేదను.
రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి
రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉన్నాను.
నా దేవుడు నా ప్రార్థనను
నా దేవుడు నా ప్రార్థనను ఆలకించు.
ఆలకించు.
ఈ నెల ప్రార్థనా నెల. ప్రార్థనాపూర్వకంగా దేవుని సన్నిధిలో మనం ఉన్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రార్థన ప్రియ దేవుని బిడ్డలారా, అనేక అనుమానాలు ఉంటాయి మనకి. ప్రార్థన ఆలకిస్తాడా? నా ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుందా? ఒక భక్తుడు తన అనుభవంలో నుంచి చూసిన ఒక దర్శనాన్ని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన ఏమంటాడంటే, ఆకాశాలు 7 ఆకాశాలు ఉన్నాయి. 7 ఆకాశాలలో ఇలాంటి పొరలు 7 పొరలు ఆకాశంలో ఉంటాయంట. ఈ 7 పొరల్లో ఒక పొర అపవాది ఆవరించి ఉంటదంట. 7 పొరలలో ఒక పొర అపవాది ఆవరించి ఉంటది. ఆ అపవాది ఏం చేస్తాడంటే మన ప్రార్థనలు అడ్డుకుంటా ఉంటాడంట. మనం ప్రార్థన చేస్తాం, మనం ప్రార్థన చేస్తాం. ఈ ప్రార్థన ఎలా చేస్తామంటే ప్రియ దేవుని బిడ్డారా, చిన్న చిన్న ప్రార్థనలు చేస్తాం, తక్కువ ప్రార్థనలు చేస్తాం, నీరసంగా ప్రార్థనలు చేస్తాం, బలహీనమైన ప్రార్థనలు చేస్తాం. ఈ ప్రార్థనలు ప్రియ దేవుని బిడ్డారా దేవుని దగ్గరికి చేరటం లేదు అని అంటాడు ఆయన. అందుకనే ఆయన ఏమంటాడంటే సమూహమైన ప్రార్థన ఒకటి కావాలి అంటాడు. సమూహమైన ప్రార్థన అంటే ప్రియ దేవుని బిడ్డారా, సంఘ ప్రార్థన, కుటుంబ ప్రార్థన, సమూహమైన ప్రార్థన కావాలి. ఈ సమూహమైన ప్రార్థన అందుకనే ప్రభు వారు అంటాడు కదా, ఎక్కడిద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించి ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేను ఉంటాను అని అన్నాడు. ఈ మాటలు ఎందుకు మాట్లాడతాడంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆదిమ కాలంలో భక్తులు ఒక నియమము, ఒక పద్ధతి, ఒక విధానం ఉండేది. అది సింహాద్రి మహాసభలోనికి ప్రియ దేవుని బిడ్డలారా వెళ్ళాలి అంటే, అక్కడ ఆరాధన చెయ్యాలి అంటే కనీసము 9 మంది ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, సింహాద్రి మహాసభలోనికి మనం ప్రవేశించాలి అంటే 3 భాగాలు ఉంటాయి. ఆ 3 భాగాలు నీళ్లతో నింపబడి ఉంటది. ఒక భాగం పాదాల కొరత ఉంటది. సింహాద్రి మహాసభలోకి మినిమం 9 మంది వెళ్ళాలి, 9 మంది వెళ్ళాలి. 9 మంది వెళితేనే ఆరాధన. 8 మంది వెళ్ళినా వెనక్కి వచ్చేయటమే, ఆ పూట ఆరాధన ఉండదు, ఉండదు. ప్రియ దేవుని బిడ్డ, అయితే ప్రభు సన్నిధిలో ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సంహేద్రిని మహాసభలోనికి మనం వెళ్ళాలంటే 3 భాగాలు, 3 భాగాలు దాటుకుంటూ వెళ్ళాలి. ఒక భాగము పాదాల కొలతలో తొట్లు నింపబడి ఉంటది. దాంట్లో నుంచి మీ పాదాలు కడుక్కొని తర్వాత భాగానికి వెళ్ళాలి. అక్కడ మోకాళ్ళు లోతు నీళ్లు నింపబడి ఉంటవి. అక్కడ కూడా నిన్ను శుద్ధిపరచుకొని వెళ్ళాలి. అది దాటి ముందుకు వెళితే మూడో భాగం, ఆ భాగం నడుము లోతు ఉంటది. అందుకనే భక్తుడు మాట్లాడతాడు, ప్రభువా పాదాల కొలత కాదు, మోకాళ్ళ లోతు కాదు, నడుముల లోతు కాదు, ఈత లేనంత లోతులోనికి నన్ను నడిపించు ప్రభువా అని ప్రార్థన చేస్తాడు ప్రియ దేవుని బిడ్డ. తొమ్మండుగురు మందిరంలోనికి వెళ్ళాలి, లేకపోతే ఆ రోజు ఆరాధన లేదు. ఆ భక్తుడు అంటాడు, ఒక సమూహపు ప్రార్థన అవసరం. ఆకాశములో అపవాది ఆవరించి ఉంది, అపవాది ఆవరించి ఉంది. సామాన్యమైన ప్రార్థన చేస్తే, పొడి పొడి ప్రార్థన చేస్తే, లేకపోతే ప్రియ దేవుని బిడ్డారా ప్రాసను ఉపయోగించి ప్రార్థన చేస్తే, లిమిట్ ప్రార్థనలో, తక్కువ ప్రార్థనలో, సరిపోయిన ప్రార్థనలో ప్రియ దేవుని బిడ్డారా దానిని దాటి వెళ్ళటం లేదు అంటాడు ఆయన, వెళ్ళటం లేదు అంటాడు. అందుకనే సమూహమైన ప్రార్థన, సమూహమైన ప్రార్థన మనకి కావాలి, సమూహమైన నిరీక్షణ మనకి కావాలి. ప్రభు కృప మనతో కూడా ఉన్నది. ఒక విజయాన్ని నువ్వు చూడాలి అంటే సంఘముతో కూడా కలిసి ఒక బలమైన ప్రార్థన మనము చేయవలసిన వారమై. వియత్నాం దేశంలో హా అనే ఒక దైవ సేవకుడు ఉండేవాడు. ఆయన గొప్ప పరిచర్య చేస్తూ ఉండేవాడు. గొప్ప పరిచర్య, అది కమ్యూనిస్టు దేశం, ఆయన కమ్యూనిస్టు దేశం. ఆయన్ని అరెస్ట్ చేశారు. ప్రియ దేవుని బిడ్డారా, జైల్లో పెట్టారు. 20 మందితో ప్రారంభించిన ఆ పరిచర్య అతి తక్కువ కాలంలోనే 5,000 మందిని దేవుడు ఆ సంఘానికి రప్పించారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆ సంఘము దేవుడు అభివృద్ధి పరుస్తూ వచ్చాడు. 20 మందితో ప్రారంభించిన ఆ పరిచర్య 5,000 మంది అయ్యారు. ఆయన అడిగితే, ప్రియ దేవుని బిడ్డారా, ఇది ఎలా సాధ్యమైంది? ఇది ఎలా సాధ్యమైంది? కొన్ని సంవత్సరాల నుంచి పరిచర్య చేస్తున్న వారికి 10 మంది కూడా విశ్వాసులు ఉండలేదు. ఇది ఎలా సాధ్యమైంది? ప్రియ దేవుని బిడ్డారా, ప్రార్థనే దీనికి కారణం. ఆయన అంటాడు, మా మందిరములో తెల్లవారుజామున 5 గంటల నుంచి, 4 గంటల నుంచి 5-6 గంటల వరకు ఎక్కువ మంది ప్రార్థన చేస్తారు, ఎక్కువ మంది ప్రార్థన చేస్తారు. ఈ రోజున సంఘము కట్టుటకు గల కారణం, ఈ రోజున ఇన్ని వేల మందిని సంఘమునకు నడిపించుటకు కారణం ఏంటంటే ఆ ప్రార్థన. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక సమూహమైన ప్రార్థన మనకు ఎందుకు కావాలి? ఎందుకు కావాలి? పొడి పొడి మాటలతో ప్రార్థన చాలదు. అది శక్తిని ప్రియ దేవుని బిడ్డలారా పుంజుకోలేదు. అది అపవాది కట్టడాలను తెంచుకొని అవక్కడికి వెళ్ళలేదు. 120 మంది మేడగదిలో ఉన్నారు. 120 మంది ఉన్నారు కదని దేవుని ఆత్మ వారి మీదకి రాలేదు, వారి మీదకి రాలేదు. వారు భయముతో ఉన్నారు, వారు ప్రార్థనలో ఉన్నారు. వారు ప్రియ దేవుని బిడ్డారా, శత్రు భయం ఉంది. ఎందుకంటే రోమా ప్రభుత్వం, చక్రవర్తి, ప్రియ దేవుని బిడ్డారా, వారి ప్రార్థనలు విని, వారి స్తుతులు విని, వారి మీద పడి ఎక్కడ వారిని గాయపరుస్తారు, ఎక్కడ వారిని చంపివేస్తారు, ఎక్కడ వారిని అరెస్ట్ చేస్తారని ఒక భయములో వారు ఉన్నారు. వారు భయములో ఉన్నారు. వారికి భయం ఉంది, యేసు ప్రభు లేడు అని భయం ఉంది. వారికి భయం ఉంది, రాజు ఏం చేస్తాడని భయం ఉంది. వారికి దేవుని బిడ్డారా నిరీక్షణ ఉంది. ఆదరణకర్త మా మధ్యలోనికి వస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు. గంట అయింది, రోజు అయింది, వారం అయింది, దేవుని కార్యం జరగట్లా. ప్రియ దేవుని బిడ్డారా, ఒకవేళ మనమైతే బయటికి వెళ్ళిపోతాం. పనుందనో, ఫోన్ వచ్చిందనో, లేకపోతే ఎవరో ఉన్నారో, ఎవరో వచ్చారనో, లేకపోతే ఏ అవకాశం లేకపోయినా మనం టయాన్ని కల్పించుకొని వెళ్ళిపోతాం. కానీ ప్రియ దేవుని బిడ్డారా, వాళ్ళు ఒక్కళ్ళు కూడా బయటికి వెళ్ళినట్లుగా వాక్యంలో రాయబడలేదు. ఒక్కళ్ళు కూడా బయటికి వెళ్ళినట్లుగా, మందిరంలో నుంచి వెళ్ళినట్లుగా వాక్యంలో లేదు. వాళ్ళు అక్కడే ఉన్నారు, వారు కనిపెడుతూ ఉన్నారు, వారు ఏకాత్మ కలిగి ఉన్నారు, వారు ప్రార్థన చేశారు, వారు సమూహంగా ఉన్నారు, వారు ఏకమయ్యారు, పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ఆకాశము ప్రియ దేవుని బిడ్డారా, వారి ప్రార్థన ధూపం వలె మారింది. వారి ప్రార్థన ధూపం వలె మారింది. ఆ ధూపం అగ్ని వలె మారింది. ఆ అగ్ని పరలోకానికి వెళుతోంది. ప్రియ దేవుని బిడ్డారా, అపవాది ఆవరించి ఉన్న ఆ యొక్క ప్రియ దేవుని బిడ్డారా, ఆకాశములో ఉన్న ఆ యొక్క దురాత్మ సమూహమును కాల్చుకుంటూ పరలోకానికి వెళ్ళింది. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి. ఇది దేవుని శక్తి, ఇది దేవుని ప్రభావం, ఇది దేవుని మహాత్యం, ఇది దేవుని కార్యం. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన చూస్తున్నాడు, ఆయన చూస్తున్నాడు. ఆయన అంటాడు, ఈ సమూహ ప్రార్థన అపవాది కట్లను తెంచుకొని, మేఘాలను దూసుకొని, ప్రియ దేవుని బిడ్డారా, ప్రార్థనకు ఆటంకపడుతున్న ప్రతి శక్తిని జయించి ఆయన అంటాడు, ప్రియ దేవుని బిడ్డారా, అపవాది ఆవరించి ఉన్న ఆకాశములో సమూహమును దూసుకొని వాటిని కాల్చుకుంటూ పరలోకానికి ప్రార్థన వెళ్ళింది. అక్కడ నుంచి పరిశుద్ధాత్మ దేవుడు అగ్ని వలె వారిలోనికి వచ్చాడు. అందుకనే సమూహమైన ఒక ప్రార్థన మనకు అవసరమై ఉన్నది. అందుకని ప్రభు అంటాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటే అక్కడ నేను ఉంటాను. దేవుని బిడ్డ, ఈ ఉపవాస ప్రార్థనలో దేవుడు ఆ అనుభవాన్ని ఇవ్వబోతున్నాడు. మనం దేవుడు ప్రార్థన చేస్తున్నప్పుడు, స్తుతిస్తున్నప్పుడు, ఆరాధనిస్తున్నప్పుడు, ప్రియ సంఘమా, దేవుని బిడ్డ, మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ప్రార్థనలో శక్తి అద్భుతమైన కార్యాలు జరిగిస్తుంది. వారు స్తుతిస్తున్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అభిరుచులు కలిగి ఉన్నారు. దేవుని కార్యాలు జరగవు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కార్యం జరగాలి అంటే అందరూ ఏకాత్మలోనికి రావాలి. నీ అభిప్రాయం మారాలి, నీ ఆలోచన మారాలి, నీ తలంపులు మారాలి. నీ దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలు జరగాలి అంటే ఆమేన్, హల్లెలూయా. నిన్ను నీవు మర్చిపోయి, నిన్ను నీవు ప్రభువుకు మమేకపరచుకొని, తిరిగా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మతో నింపబడి నీవు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో పరలోకము తెరవబడింది.
నీ ప్రార్థన పైకెళ్ళింది, అద్భుతాలు యేసయ్య చేస్తాడు. ప్రార్థనకి టైం ఉంది, ప్రార్థనకి టైం ఉంది. ఈ రోజుకి వచ్చి 4 కాలాలు ఉన్నాయి. రోజు 4 కాలాలు 24 గంటల్ని 4 భాగాలు చేసుకో. 4 భాగాలు చేస్తే మొదటి భాగము దేవదూతల సంచారం చేసే భాగం. అవునా? 3 గంటల నుంచి 6 గంటల వరకు దేవదూతలు సంచారం చేసే సమయం. అందుకే ప్రార్థన చేయాలి. మొదటి గడి ఏంటి? దేవదూతలు సంచారము చేసే గడి అదే, గడి అది. ఆమేన్, హల్లెలూయా. 3 నుంచి 6 గంటల వరకు దేవదూతలు తిరిగింది. ఏ ఇంట్లో ప్రార్థన ఏర్పడుతుంది? ఎవరు ప్రార్థన చేస్తున్నారు? ఎవరు మూలుగుతున్నారు? ఎవరు కన్నీరు గారుస్తున్నారు? ఎవరు ఏది అడుగుతున్నారు? అవన్నీ లిస్ట్ రాసుకుంటారు. లిస్ట్ రాసుకొని దేవుని దగ్గరికి తీసుకెళ్ళి, అబ్బా నిన్న చేసిన ప్రార్థన ఆయన దగ్గరికి వెళ్ళిపోయింది. లోపల కొడుతుంది. దేవుని బిడ్డలారా, ఆ తర్వాత 6 నుంచి 7, 8, 9 ఇది సర్ప సంచార సమయం. ఇది సర్పము సంచరించే సమయం. 6 గంటలకు ఎవరు బయటకు వెళ్ళకూడదు ఉదయం. ఎందుకంటే సూర్యోదయమైనప్పుడు పురుగులు బయటకు వచ్చినప్పుడు వాటిని తినటానికి సర్పము బయట తిరిగింది. 6 నుంచి ఆ తర్వాత వచ్చే సమయము అది సర్ప సంచార సమయం. దేవుని దూతల సంచార సమయం అది. 8 నుంచి మనిషి సంచార సమయం. 8 తర్వాత మనుషులు బయట తిరుగుతూ ఉంటారు. ఇది మనిషి సంచార సమయము. ఇక మధ్యాహ్నం మూడవది దెయ్యాలు తిరిగే సమయం. దెయ్యాలు తిరిగే సమయం. దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్తగా నా మాటలు గమనించండి. మళ్ళీ రేయి మొదటి జామున అని ఉంటుంది. ఎప్పుడు అంటే మళ్ళీ 3 నుంచి 6 గంటల వరకు ప్రార్థనే. అది సాయంకాలం. రేయి మొదటి జామున నేను యెహోవాకి మొరపెట్టా. మళ్ళీ సాయంకాలం రిపీట్ సమయం 6 గంటలకు నువ్వు బయటికి వెళ్తే మళ్ళీ పాములు బయటకు వచ్చేస్తాయి సాయంకాలం 6 గంటలకు. ఆమేన్. నువ్వు ఏ సమయంలో ప్రార్థన చేస్తున్నావు? ఎప్పుడు పడితే అప్పుడు ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించడు. ఎప్పుడే దేవుని బిడ్డలారా, నీ సొంత నీ నిర్ణయాలు, నీ నిబంధనలు ఇక్కడ పనికిరావు. దేవునికి ఒక సమయం ఉన్నది, దేవునికి ఒక ఆలోచన ఉంది, దేవునికి ఒక చిత్తం ఉంది, దేవునికి ఒక ఏర్పాటు ఉంది. అందుకనే ఆయన సమయంలో మనం ప్రార్థన చేయాలి. తగిన కాలము అంటాడు భక్తుడు. ఏ కాలము? తగిన కాలము అంటాడు. ఆ తగిన కాలం ఏది? 3 గంటలకు లేదు, 6 గంటల వరకు ప్రార్థన చేయి. నీ ప్రార్థనకు యేసయ్య అద్భుతాలు జోడిస్తాడు.
వాక్యం ఒకసారి చూడండి.
అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను.
ఆయనను యెహోవా కొరకు ఎదురు చూసేదను, నా రక్షణకర్త యొక్క నా దేవుని కొరకు నేను కనిపెడతాను.
రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టెదను.
కనిపెట్టాలి. దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దానికి జవాబు ఖచ్చితంగా యేసయ్య ఇస్తాడు. అది ఇచ్చే వరకు నువ్వు కనిపెట్టు, అద్భుతం దేవుడు చేస్తాడు. తర్వాత మూడోది ఏమంటాడు చూడండి.
నా దేవుడు నా ప్రార్థన ఆలకించును.
నా దేవుడు నా ప్రార్థన ఆలకించాడు. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి. దేవుడు ఇక్కడ మందిరములో నువ్వు చేస్తున్న ప్రార్థన బలం చేకూరాలి, అద్భుతం జరగాలి, మేలు జరగాలి. ఈ సమూహంలో అదే జరిగేది. ఈ సమూహంలో ఈ ఉపవాస ప్రార్థనలో అద్భుతాల పరిచర్య దేవుడు మా ద్వారా చూపించిన వాడు అయి ఉన్నాడు. బిడ్డలు లేని వారికి బిడ్డలు ఇచ్చాడు, రోగులకు స్వస్థతనిచ్చాడు, గృహాలు లేని వారికి గృహాలు ఇచ్చాడు, వ్యాపారాలు అభివృద్ధి పరిచాడు, చేతివృత్తులు దీవించాడు, మారు మనసునిచ్చాడు, పశ్చాత్తాపం ఇచ్చాడు, పరిశుద్ధాత్మనిచ్చాడు, కృపావరాలు ఇచ్చాడు. ఈ పరిచర్యను ఇక్కడ వరకు చేయటానికి నడిపించింది ప్రార్థనే. స్మిత్ వింగిల్స్వర్త్ బహు ప్రార్థనా పరుడు. ఆయన ఎంత ప్రార్థన చేసేవాడు అంటే, వాళ్ళ అమ్మాయి వచ్చి డాడీ భోజనం టైం అయింది అంటే, అమ్మ 10 నిమిషాలు ప్రార్థన చేసి వస్తానని, 10 నిమిషాలు ప్రార్థన చేసి వస్తానని. ఆయన ఖాళీ దొరికితే ప్రార్థనలో కూర్చున్నాడు. ప్రార్థనకు ఎంత శక్తి ఉంటుందంటే ఆయన జీవితంలో తన స్వయ అనుభవంలో నుంచి మాట్లాడతాడు. తన భార్యకు క్యాన్సర్ వచ్చింది, చనిపోతావని చెప్పేసి స్వరం ఆయన కనపడింది. వెంటనే ప్రార్థనలో కూర్చున్నాడు, ప్రార్థన చేయటం మొదలు పెట్టాడు. ఆయన ప్రార్థన ఆలకించి స్మిత్ వింగిల్స్వర్త్ ఆయన ప్రార్థన యేసయ్య ఆలకించి 10 సంవత్సరాలు నీ భార్యకు నేను ఆయుష్నిస్తున్నాను. 10 సంవత్సరాలు బ్రతికిందా. ఆ తర్వాత మరలా స్మిత్ ప్రార్థన చేశాడు. ఆయనకు అర్థమైపోయింది తన భార్య చనిపోతుంది. మరలా స్మిత్ ప్రార్థన చేశాడు. మరలా దేవుడు స్మిత్ మాట్లాడు, స్మిత్ నీ ప్రార్థన ఆలకించా, ఇంకా 5 సంవత్సరాలు టైం ఇస్తాను. 15 ఈజీగా సమయం. ఫస్ట్ 10 సంవత్సరాలు, రెండోది 5 సంవత్సరాలు. 5 సంవత్సరాలు బ్రతికింది. 10, 5, 15 సంవత్సరాలు బ్రతికింది. మరలా ఖాళీగా వచ్చింది స్మిత్కి, నీ భార్య నేను తీసేసుకుంటాను. మరలా ప్రార్థన గదిలోకి వెళ్ళాడు. అప్పుడు దేవుని స్వరం వినపడుతుంది, స్మిత్ మరలా ప్రార్థన చేయాలి, తను చాలా బలహీనంగా ఉంది, తన టైము దగ్గర పడింది, ఆమె నేను నా మహిమలోనికి చేర్చుకుంటాను, నా భార్యను బ్రతికించు అని ప్రార్థన ఈ రోజు నుంచి నువ్వు చెయ్యొద్దు అని చెప్పి దేవుని ఆత్మ స్మిత్తో మాట్లాడింది. ఎప్పుడైతే ఆ ప్రార్థన ఆయన స్టాప్ చేశాడో తన భార్యను తీసుకున్నాడు, మహిమలోనికి ఆ బిడ్డ ప్రవేశం. దేవుని బిడ్డారా, ఒక మనిషి ఒక మనిషి దేవుని దగ్గర పొందుకోవచ్చు. ఒక మనిషి దైవాత్మ ఆవేశముతో శాసించవచ్చు. యెహోషువ హాయి మీదకి వెళ్తాడు. మొదట వెళ్ళినప్పుడు ఓడిపోయి వస్తాడు. చాలా మంది చనిపోతారు, ప్రాణ నష్టం జరిగింది. దేవుని బిడ్డలారా, మనం ఓడిపోయినప్పుడు మరలా ప్రభు దగ్గరికి రావాలి. సెకండ్ ఆప్షన్ మనకు లేదు. ఇదివరకు ఏం చేసేవాళ్ళు? అమ్మ కొడితే నాన్న దగ్గరికి వెళ్ళేవాళ్ళు, నాన్న కొడితే అమ్మ దగ్గరికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మనకి ఆప్షన్ ఏమి లేవు, ఏమైనా యేసయ్య దగ్గర. అందుకని మనుషుల చేతులు పడుట కంటే యెహోవా చేతులు పడుట మేలు కదా. దావీదు కూడా 3 ఆప్షన్స్ ఇచ్చాడు. ఆమె హల్లెలూయా. 3 ఆప్షన్స్ ఇచ్చాడు. దావీదుకి అర్థమైపోయింది, నా దెబ్బ నాకే పడిపోతే అని అర్థమైపోయి సరెండర్ అయిపోయి, ప్రభా మనుషుల చేతిలోకి అప్పగించుట కంటే నీ చేతిలో పడుట మేలు కదా. యెహోషువ సెకండ్ ఆప్షన్ చూసుకోవాలా? మనకు ఒకే ఆప్షన్, నష్టమైన యేసయ్యే, లాభమైన యేసయ్యే, గాయమైన యేసయ్యే, అవమానమైన యేసయ్యే, నిందైనా యేసయ్యే. అక్కడికే వచ్చారు. దేవుని బిడ్డలారా, ఎలా శాసించాడంటే హాయి మీదకి యుద్ధానికి వెళ్ళాడు. హోరాహోరీ యుద్ధం జరుగుతుంది. విజయపు అవకాశాలు దగ్గరగా కనపడతారు. ఎందుకంటే ప్రార్థన చేసుకుని బయలుదేరాడు. ప్రార్థన చేసుకుని బయలుదేరిన దేమా వేరుగా ఉంటుందండి. ఈట సూర్యుడి వైపు చూపించి, సూర్యుడా విజయం వచ్చే వరకు నువ్వు అక్కడే ఉండు, చంద్రుడా తొందరపడి రావద్దు, యేసయ్య ఈ సాయంకాలము నాకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. సూర్య చంద్రులు ఆగిపోయారు, యెహోషువకి విజయం ఇచ్చాడు. హాయిని చేత పట్టుకొని విజయపు ధ్వనులతో ఇంటికి చేరుకున్నవాడు యెహోషువ అయి ఉన్నాడు. హాయి స్వాధీన పరుచుకొనుటకు యెహోషువ రోషము కలిగిన వాడే. చరిత్రలో రోజులు ఇవన్నీ లెక్కేస్తే కొన్ని గంటల లెక్క తేడా వస్తుంది. ఏంటయ్యా అని చూస్తే దేవుని బిడ్డలారా, యెహోషువ సూర్య చంద్రుని ఆపాడు చూడు, ఆ టైం కౌంట్ అవ్వట్లేదంట. అందుకని ఒక భక్తుడు అంటాడు, నువ్వు విశ్వసించి ప్రార్థన చేస్తే ప్రకృతిని కూడా శాసించగలవు అని. నీకు తెలుసా, 13 సార్లు యేసయ్య ప్రకృతిని తన స్వాధీనంలో తీసుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మీకు తెలుసా, 22 అద్భుతాలు చేశాడు. 13 సార్లు ప్రకృతిని ఆయన స్వాధీనంలో తెచ్చుకున్నాడు. అంత గొప్ప యోధుడు, ప్రార్థనా పరుడు ఆయన.
బైబిల్లో ముగ్గురే కనబడతారు 40 రోజులు ప్రార్థన చేసిన. ఒకటి యేసయ్య, రెండు యెహోషువ, మూడు మోషే. చరిత్రలో ఈ ముగ్గురు చేసిన కార్యాలే నిలిచినాయి. ఒకటి ఎర్ర సముద్రమును మోషే ద్వారా యేసయ్య కార్యం చేశాడు. రెండోది యెహోషువ సూర్య చంద్రులను ఆపాడు. మూడో వాడు యేసయ్య మరణము గెలిచి మరణమా నీ విజయము. ఉపవాస ప్రార్థన విజయాలు తీసుకొస్తుంది, గెలిపిస్తుంది, నిలబెట్టింది, ఇస్తుంది, కృప చూపిస్తుంది, ఆరోగ్యమును, కృపను, సమృద్ధిని, సమాధానమును, మేలును యేసయ్య ఇచ్చేవాడై ఉన్నాడు. రోషము కలిగి దేవుని సన్నిధిలో నిలబడి ప్రార్థన చేయాలి. ప్రియ దేవుని బిడ్డ, ఏది పడితే ఎలా పడితే ఎప్పుడు పడితే అప్పుడు మనం ప్రార్థన చేయటానికి వీలు లేదు. సంఘం అంతా ప్రార్థన చేసినప్పుడు ఆ సంఘంతో కూడా కలిసి నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. సమూయేలు ఏలీ అన్న దగ్గరకు వచ్చి నువ్వేం ప్రార్థన చేస్తున్నావు అమ్మా అని అడగలా. ఆయన అంటాడు, అమ్మా నీ మూలుగులు దేవుని దగ్గరికి చేరి నువ్వేమనుకున్నావో అది యేసయ్య చేస్తాడు అనుకొని ప్రార్థన చెయ్యి. అద్భుతంగా దేవుడు కార్యాలు చేసేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసముతో నిలబడాలి. అందుకే భక్తుడు అంటాడు, ప్రార్థన దేవుని దగ్గరికి చేరకుండా అపవాది మధ్యాకాశంలో దాన్ని ఆపేస్తుంది. అది మేఘం వలె ఆవరించింది అంటాడు. దానిని జయించాలంటే సమూహపు ప్రార్థన అవసరం. స్తుతులు, ప్రార్థన, విన్నపములు ఇవన్నీ దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎంతమంది కలిసి ఇక్కడి నుంచి ప్రార్థన చేస్తుంటే ఈ ప్రార్థన ధూపం వలె మారుతాం. ఆమేన్. హల్లెలూయా. నీ ప్రార్థన కూడా ఇక్కడికి వస్తుంది. ఆమేన్. హల్లెలూయా. కలిసింది ధూపం వలె ఏర్పడింది. ఏర్పడి దేవుని బిడ్డలారా, మనకి తెలియకుండా నేను దీనిని దూసుకొని పైకి వెళ్ళి ఆకాశంలో దురాత్మ సమూహములను కాల్చుకొని ఆయన అంటాడు, నా దర్శనములో నేను చూశాను, ఆకాశమునకు పెద్ద హోల్ పడింది అంటాడు. అది ఎలా అయింది అని అంటే మా ప్రార్థన ఆ సమూహాన్ని చీల్చుకొని వెళ్ళిపోయింది. విశ్వాసంతో నిలబడి నువ్వు ఎప్పుడైతే నీ దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తావు, నీ నోటితో అడిగిన ప్రతి ఈవిని దేవుడు నీకు ఇస్తాడు.
ఇస్తాడు ప్రియులు, ఇస్తాడు. కానీ ఈ సమయంలో మనం తీసుకోవలసిన కొన్ని జాగ్రత్తలు, ప్రార్థన బలమైన. మీకు తెలుసా దేవుని బిడ్డ, దావీదు గొలియాతుని రాయితో కాదు జయించి, రాయితో కాదు, రాయితో కాదు, తనలో ఉన్న బలమైన విశ్వాసంతో జయించి. ఆమె దావీదేం మామూలుడేం కాదు, గొప్పోడే. జీవము కలిగిన దేవుని ముందు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంత అని మాట్లాడతాడు. రాజుతో అంటాడు, నేను ఇలాంటి చంపేస్తాను అంటాడు. నువ్వు నిలబడితే దేవుడు నీ పక్షాన. దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థన చేస్తున్నారు, మీరు ఉపవాసం ఉంటున్నారు, మీరు ఏసైతో ఉంటున్నారు. కానీ మీరు మీ ఇంట్లో, సంఘంలో, సొసైటీలో జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలు వాక్యానికి తగిన రీతిగా మీ విశ్వాస జీవితాన్ని వాక్యముతో బలపరుచుకోవాలి. పురుషులు వాక్యంలోనికి రావాలి, వాక్యంలోనికి రావాలి. ఇంకా మీకు ఏదైనా అలవాట్లు ఉంటే ఇది ఈ నెల ఒక మంచి అవకాశం. మీకు సిగరెట్, కిల్లి, పాన్ పరాగ్, మందు మానుకోండి. ఇవి మానుకుంటే మీ కాపురాలు బాగుంటాయి. ఆమేన్, హల్లెలూయా. ఇవి బాగుంటే మీ జీవితం బాగుంటుంది. ఇవి సరైతే మిమ్మలను, మీ కుటుంబాన్ని యేసయ్య హెచ్చిస్తాడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం నేర్చుకోవాల్సిన వాక్యంలో నుంచే నేర్చుకోవాలి. నువ్వు మందు తాగుతూ, నువ్వు సిగరెట్ తాగుతూ, నువ్వు పాన్ పరాకులేసి నీ కుటుంబంలో నీ భార్య నీతో సహవాసంగా ఉండలేరు. అంతే, అవన్నీ మానుకోవాల్సింది. నీ కుటుంబంలో నువ్వు నీ భర్తకు ఇష్టమైన బిడ్డగా ఉండాలి. నీ ఇంట్లో నీ తల్లిదండ్రులకు నీవు నమ్మకమైన బిడ్డగా ఉండాలి. ఇది ఉపవాస ప్రార్థనలో ప్రభు నీ జీవితంలో చేసే గొప్ప కార్యము, గొప్ప కార్యము. నిలబడాలి, నిలబడాలి. దేవుని బిడ్డలారా, 5వ తారీఖు వరకు ఏది వచ్చినా నిలకడగా ఉండండి, విశ్వాసముతో ఉండండి. 6వ తారీఖు విజయాన్ని దేవుడు మనకు ఇవ్వబోతున్నాడు. రెండు చేతులు పైకి ఎత్తి చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. దేవునికి మహిమ, దేవునికి మహిమ, దేవునికి మహిమ. అవకాశాలు యేసయ్య ఇస్తాడు, అధికారం యేసయ్య ఇస్తాడు, అద్భుతాలు యేసయ్య చేస్తాడు. నిన్ను గెలిపించి నీ గెలుపులో ఆయన ఆనందిస్తాడు, నిన్ను గొప్పగా. దేవుని బిడ్డ, విశ్వాసంతో నిలబడండి. అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తాడు. ఎన్నో విషయాలు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. నేను ఒకటి నేను నమ్ముతున్నాను, ప్రతి విషయానికి దేవుడు జవాబుని మనకు ఇవ్వబోతున్నాడు.
అదే విశ్వాసంతో మీరు ఉండండి, అద్భుతాలు యేసయ్య చేస్తాడు. ప్రార్థన తిరగవంచు. ప్రేమ నమ్మకం కలిగిన దేవ, సత్యస్వరూపి, కృప సమృద్ధినిచ్చేవాడానికి మహిమ. ఎంత గొప్పవాడు నాయన. ప్రార్థన చేసే అవకాశం, ప్రార్థించే దేవ సమయాన్ని ప్రార్థన ద్వారా పొందుకునే మార్గాలను మీరు మాకు తెలియజేశారు. ప్రభువా, మా ప్రార్థన ఆగిపోతుందని, మా ప్రార్థన నీ సన్నిధికి చేరటం లేదు. ఈ ప్రార్థన నీ సన్నిధికి చేరాలి అంటే ఒక సమూహమైన ప్రార్థన అవసరమని మీరు మాత్రం ఈ 30 రోజుల ఉపవాస ప్రార్థనల్లో దేవ తెల్లవారుజాము, మధ్యాహ్నం, సాయంకాలాలు జరుగుతున్న ప్రార్థనలన్నిటిలో నీ హస్తమును చాపండి. వారి ప్రార్థనలు ఆలకించి పేరు పేరున దీవించమని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు ఆరోపించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ.